కొంతమంది నకిలీలు తీసుకుంటున్నారు. చైతన్యారెడ్డి గారు, చాలా మంది 1 లక్ష పెన్షన్లు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. ఇందాకే చెప్పాను మీకు, పులివెందుల్లోనే 7,000 పైన నకిలీల పెన్షన్లు ఉన్నాయి. ఎంత దుర్మార్గం చూడండి. ఇప్పుడు భగవంతుడు నాకు పోలియో వ్యాధి వల్ల ఈ విధంగా అయ్యాను, 1 కోటి రూపాయలు నేను ఖర్చు పెట్టుకుంటే నేను నా నడక వస్తుందా? వస్తుందా? అటువంటిది వాళ్ళు కాళ్ళు బాగుండి, చేతులు బాగుండి, కళ్ళుండి, చెవులుండి, భగవంతుడు ఇచ్చినటువంటి నోరుండి కూడా వాళ్ళు కొంతమంది మేము మూగవాళ్ళం, మేము దివ్యాంగులం, మానసిక దివ్యాంగులం అని పెట్టుకుంటున్నారే. ఏమయ్యా మీరు మీ పిల్లల్ని ఏం చేయాలనుకుంటున్నారు మీరు? దయచేసి ఇలాంటి దివ్యాంగుల ఉసురు మీరు పోసుకోవద్దని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మందకృష్ణ గారు, మేము ఎందుకోసం కష్టపడ్డాం? ఎందుకోసం? నకిలీకి పెన్షన్ ఇవ్వడానికి కాదు, మీ జీవితాన్ని బాగు చేయాలని చెప్పేసి 3,000 రూపాయలు సరిపోదని చెప్పేసి పెన్షన్ పెంచాం. చూశారు కదా, గత ప్రభుత్వం ఒక్క రూపాయలు మీకు పెంచిందా? పెంచలేదు. మోసం చేసింది మనం దివ్యాంగుల్ని. దివ్యాంగులంటే కనీసం మనం జరుపుకునే పండుగ కూడా జరపల జగన్మోహన్ రెడ్డి. ప్రపంచ దివ్యాంగుల దినోత్సవాన్ని 5 సంవత్సరాల్లో ఒక్క సంవత్సరం కూడా జగన్మోహన్ రెడ్డి జరిపిన పాపాన పోలేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అదే చూశారు కదా, చంద్రబాబు నాయుడు గారు మన పట్ల ఉన్న అభిమానంతో మొన్న 3వ తారీఖున చంద్రబాబు నాయుడు గారికి ఎన్ని పనులున్నా కూడా ఆయన మా వాళ్లతోటి నేను పండుగ జరుపుకోవాలని చెప్పేసి 7 వరాలు ఇంద్రధనుసు ఆయన స్వతహా ప్రకటించారంటే అది దివ్యాంగుల పట్ల ఉన్నటువంటి అభిమానం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అందుకే చంద్రబాబు నాయుడు గారు దివ్యాంగులకి దేవుడు.